మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలముగా మనోసుఖాలు, మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ కైవల్యము. పద్మరాగములు సువర్ణమనులు పది ఆమడల పొడవున గలవు, మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. అరవై నాలుగు కళామ తల్లులు, వరాలను సగే పదారు శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రపంచ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటలు వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు, సర్వ శుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము.
దీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. మిలమిలలాడే ముత్యపు రాశులు తలతలలాడే
చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమనులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణదేవులు శుభాలను సగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు
సప్త ఋషులు
నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందనవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేవలు కాళికరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందర గిరులు అనంతదేవి పరిచారకులు గోమేధికమణి నిర్మిత గృహలు మణిద్వీపానికి మహానిధులు.
సప్త సముద్రములనంత
నిధులు యక్ష కిన్నెర కింపుర సాధులు నానా గజములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ మూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలముల దివ్యాస్త్రములు దివ్య పురుషులు దివ్యమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు.
శ్రీ విఘ్నేశ్వర
కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యాజమాన్యాలు ప్రలసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణులు నూరామడల వజ్రరాసులు,
వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేవలు, నటనాట్యాలు సంగీతాలు, జనపదాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. పద్నాలుగు లోకాలన్నిటిపైన
సర్వలోకములు లోకము గలదు.
సర్వలోకమే ఈ మణిద్వీపము. సర్వేశ్వరి గది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములు. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మన ద్వీపములో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పించినచో అపరాధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలిచి
మనసర్పించి అర్పించినచో
అపరాధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది.
నూతన
గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదలు తులతూగేరు. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదలు తులతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనునంట. కోటి శుభాలను సమకూర్చునుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము. దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. భువనేశ్వరి సంకల్పమే
జనించే మణిద్వీపము.
దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. శ్రీ త్రిపుర.